మీకు ప్రతిరోజు ఉదయాన్న గోరువెచ్చని వేడి నీరు తాగే అలవాటు ఉందా? గోరువెచ్చని నీటిలో చిటికెడు పసుపు, కొంచెం నిమ్మరసం పిండుకొని తాగితే ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో మీకు తెలుసా?
నిమ్మకాయలో
నిమ్మకాయలో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ సి మరియు ఇతర పోషకాలతో నిండిన నిమ్మరసం చర్మాన్ని మెరుగుపరిచే అనేక లక్షణాలను అందిస్తుందంట. ఇది కాంతివంతమైన ఛాయను సాధించడంలో మీకు సహాయపడుతుందంట. నిమ్మకాయ నీటిని క్రమం తప్పకుండా తాగడం వలన మీరు మీ శరీరానికి విటమిన్ సి యొక్క స్థిరమైన మోతాదును అందించవచ్చంట. తద్వారా కొల్లాజెన్ ఉత్పత్తికి మద్దతు ఇస్తుందంట. ఇంకా మన మొహంలో ఏర్పడే గీతలు, ముడతలను తగ్గించడంలో చాలా సహాయపడుతుందంట. మనకు ఆరోగ్యకరమైన మెరుస్తున్న చర్మాన్ని ఇస్తుందంట. ఇంకా నిమ్మకాయ నీరు హైడ్రేషన్ను అందిస్తుంది. అదే సమయంలో మీ శరీరానికి అవసరమైన పోషకాలను కూడా అందిస్తుంది. హైడ్రేట్గా ఉండడం వలన మన చర్మం మీద తేమను నిలుపుకోవడంలో చాలా సహాయపడుతుంది. ఇది మృదువైన మరియు మరింత మృదువైన ఛాయను పొందవచ్చు. ఈ నిమ్మకాయ నీటిని తాగడం వల్ల శరీరం నుండి విషాన్ని బయటకు పంపేస్తుందంట. ఈ నిమ్మకాయ నీరు ప్రతిరోజు పరగడుపున తీసుకోవడం వలన మచ్చలు లేని చర్మం మనకు కనిపిస్తుందంట. ఈ నిమ్మకాయలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్ డ్యామేజ్ను ఎదుర్కోవడంలో చాలా సహాయపడతాయంట. ఇది వృద్ధాప్యం త్వరగా రాకుండా ఉండడానికి, చర్మం కాంతివంతంగా మారడానికి చాలా సహాయపడుతుందంట. ఈ నిమ్మకాయ నీరు మీ చర్మాన్ని పర్యావరణ ఒత్తిళ్ళు మరియు దెబ్బ తినకుండా రక్షించడంలో చాలా బాగా సహాయపడుతుందంట. ఏంటంటే మరింత యవ్వనంగా మరియు కాంతివంతంగా ఉంటుందంట. ఛాయను కాంతివంతంగా చేస్తుందంట. నిమ్మకాయ నీటిని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మీ చర్మానికి సహజ సిద్ధమైన మెరుపుని ఇస్తుందంట. నిమ్మకాయ ఇష్టం లేని వాళ్ళు అంటే ఉండరండి నాకు తెలిసి. నాకైతే నిమ్మకాయ చాలా ఇష్టం. అన్నంలో పిండుకుంటాను, వేడి గింజలో నిమ్మకాయ వేసుకొని తాగుతాను. ఉదయాన్నే పరగడుపున వేడి నీళ్ళు తీసుకునేటప్పుడు కూడా నిమ్మకాయ పిండుకొని ఆ నీళ్ళు తాగుతాను. నిమ్మకాయ లేకపోతే చెప్పలేను, నిమ్మకాయలు ఉంటే మాత్రం నిమ్మకాయ పిండుకొని మాత్రమే తాగుతాను. వేడి గింజలో నిమ్మకాయ పిండుకొని కొంచెం ఉప్పు వేసుకొని తాగి చూడండి ఎంత బాగుంటుందో, మైండ్ అంత రిలీఫ్గా ఉంటుంది. నాకైతే అలా వేడి గింజలో నిమ్మకాయ పిండుకొని తాగడం అంటే చాలా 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 ఇష్టం అండి. మా నాన్న అయితే నిమ్మకాయలు ఉండాలే కానీ అన్నం తినేటప్పుడల్లా అన్నం మీద పిండుకొని తింటారు. ఆ నిమ్మకాయ పులుపు అంటే అంత ఇష్టం మా నాన్నకి. మేము బజారుకి వెళ్ళామంటే అల్లం నిమ్మకాయలు తప్పకుండా తీసుకొస్తామండి. అల్లం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, ప్రతిరోజు ఉదయం చిన్న అల్లం ముక్క తినడం అలవాటు చేసుకోండి. చాలా పెద్దది కాదండి, చిన్న ముక్క. ఇంకా ఈ నిమ్మకాయ కోసం చెప్పాలంటే ఫేస్ ప్యాక్లు వేసుకుంటూ ఉంటారు చాలామందికి, చూసాను నేను. కొద్దిగా శనగపిండిలో చిటికెడు పసుపు, కొంచెం నిమ్మరసం, పిండిన తర్వాత కొంచెం పెరిగేసి నీట్గా కలుపుతారు. బాగా కొంచెం లూజ్ లూజ్గా ఉన్నట్టు కలుపుతారు. కలిపిన తర్వాత ఫేస్కి, నెక్కి మొత్తం అప్లై చేస్తారు. చేసిన తర్వాత ఒక అరగంట ఆరిపోయిన తర్వాతనే చన్నీళ్ళతోని ఫేస్ వాష్ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత ఏదైనా క్రీమ్ రాసుకోవాలి. మనం రెగ్యులర్గా రాసుకునే క్రీమ్లు ఏదైనా ఉంటాయి కదా, అవి ఫేస్కి రాసుకుంటారు. ఎందుకంటే ఈ ఫేస్ కడిగిన తర్వాత కొంచెం బిగుతుగా సాగిపోయినట్టు అనిపిస్తుంది అనమాట చర్మం. అందుకే ఏదైనా క్రీమ్ రాసుకోమని చెప్తారనమాట. గట్టిగా అయిపోతుంది చర్మం. అలా గట్టిగా ఉండకుండా ఉండడానికి ఏదైనా క్రీమ్ రాసుకోమని చెప్తారు. ఇంకా ఈ లెమన్ వాటర్ త్రాగడం వలన హైపర్ పిగ్మెంటేషన్ కూడా తగ్గిపోతుందంట. ఇంకా చర్మం మెరిసేలా చేస్తుందంట, కాంతివంతంగా మంచి కలర్ వచ్చేలా చేస్తుందంట. లెమన్ వాటర్ తాగిన ప్రతి ఒక్కరు ఈ విషయం చెప్తూ ఉంటారండి, చాలా బాగుంది, చాలా గ్లో వస్తున్నాను. ఇలాంటి విషయాలు ప్రతి ఒక్కరు నాతో షేర్ చేసుకుంటారు. ఈ లెమన్ వాటర్ అంటే అంత ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారని నాకు తెలీదు. మా ఫ్రెండ్స్లోనే చాలామంది లెమన్ వాటర్కి ఇష్టపడిన వాళ్ళు ఉన్నారు. ఉదయాన్నే పరగడుపున కొంచెం గోరువెచ్చని నీటిలో కొంచెం పసుపు, ఈ లెమన్ పిండుకొని మంచిగా తాగుతారండి. చాలామంది ఉన్నారు. నేను వాళ్ళ పేర్లు ఇక్కడ చెప్పకూడదు అనుకుంటున్నాను, మా ఫ్రెండ్స్ ఏమైనా ఫీల్ అవుతారేమో అని. కొంతమంది యూట్యూబ్లోని ఏది చెప్పుకోవడానికి ఇష్టపడరు కదా, అందుకే నేను వాళ్ళ పేర్లు ఏమీ చెప్పడం లేదు. ఈ లెమన్ వాటర్ మనకు అలవాటు అయిందంటే క్రమం తప్పకుండా ఉండాలండి. ప్రతిరోజు దీనికి మీరు అలవాటు అయ్యారనుకో, ఉదయాన్న గోరువెచ్చని నీళ్ళు తాగేటప్పుడు ఏమాత్రం లెమన్ లేకపోయినా సరే మీరు తాగలేరు. ఎందుకంటే ఈ లెమన్కి ఎక్కువగా అలవాటు పడిపోతాం కదా, అందువల్ల తాగలేము, కొంచెం సప్పగా అనిపిస్తుంది. మామూలు హాట్ వాటర్ తాగుతాం కానీ సప్పగా అనిపిస్తుంది. ఇంట్లో నిమ్మకాయలు ఇలా తెస్తాం అలా అయిపోతుందండి. మా ఇంట్లో ఏమీ ఫ్రిడ్జ్ లేదు. తెచ్చుకున్న వెంటనే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అని అనుకుంటాం కానీ తెచ్చిన వారం రోజుల్లో 3 రోజులకే అయిపోతాయి. ఎందుకంటే ఈ లెమన్తో పంచదార నీళ్ళు కలుపుకొని తాగేస్తారు పిల్లలు. మా నాన్న అయితే అన్నంలో పిండుకొని తినేస్తాడు. నేనైతే ఉదయాన్నే ఇగో ఇలా పరగడుపున తాగుతూ ఉంటాను వేడి నీళ్ళు వేసుకొని. ఇంకా అన్నం వార్చినప్పుడు గంజి వస్తుందని ఇందాకే చెప్పాను కదండి, అలా కూడా బాగుంటుంది. గంజి వార్చిన వెంటనే వేడి గంజిలో ఒక అర ముక్క నిమ్మబద్ద పిండేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని తాగితే చాలా టేస్టీగా ఉంటుందండి. అది చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది.
పెరుగుకు బదులు ఈ నిమ్మకాయ నీళ్ళు పిండుకొని అన్నం తినేవాళ్ళము. పసుపు కూడా మన శరీరానికి చాలా మంచిది కదండి. పసుపుని అవాయిడ్ చేసిన వాళ్ళు చేసుకోవచ్చు. కానీ నాకు పసుపు వేసుకుంటేనే మంచిది అనిపిస్తుంది. ఎందుకంటే ఆడపిల్లలం కదా, మనకు నెలసరి సమస్యలు ఇవన్నీ పోవాలంటే పసుపుని క్రమం తప్పకుండా తాగడం మంచిది. మనం ఎక్కువ మోతాదులో ఎప్పుడు తీసుకోకూడదు. ప్రతిదాన్ని తక్కువ మోతాదులో తీసుకోవాలి. అప్పుడే మనకి మంచి బెనిఫిట్స్ అనేవి ఉంటాయండి. మనం ఎక్కువ తీసుకోవడం వలన మన శరీరానికి హాని కలుగుతుంది. ఏదైనా సరే అతిగా తినకూడదు, అతిగా తాగకూడదండి. ఏదైనా లిమిట్గా కొంచెం కొంచెం మన శరీరానికి తగ్గట్టే చెయ్యాలి. ఎక్కువ మోతాదులో మనం వేసుకున్నామంటే ఏదైనా సరే తిన్న విషయంలో తిండనే కాదు, ఏదైనా సరే మనం సరిపోయినంతే తీసుకోవాలి. చిటికెడు పసుపు అయితే సరిపోతుందని నేను చెప్పాను కదా, చిటికెడే వేసుకోవాలి. ఇంకా ఎక్కువ వేసుకోకూడదు. కొంచెం తీసుకుంటే సరిపోతుందండి. అది మన బాడీకి పడుతుందా లేదా అని ఒకసారి చూసుకోండి. ఒక వారం రోజులు మీరు ఇలా చేశారంటే మీకే తెలిసిపోతుంది మీ శరీరానికి ఈ నీరు అనేది పడుతుందా లేదా, మీకు హెల్త్ ఎలా ఉంది, ఇలాంటివన్నీ మీకు తెలిసిపోతూ ఉంటుంది. ఒకవేళ మీకు బాగుంది అని అనిపిస్తేనే తాగండి, లేదంటే వద్దు. ఎందుకంటే లేనిపోని సమస్యలు కోరి తెచ్చుకోకూడదు ఎవరూను. అందరూ కూడా బాగుండాలని నేను కోరుకుంటానండి. నాకు జరిగిన.